Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున హృదయపూర్వక శుభాలు తెలియజేయుచున్నాము. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ఆశీర్వాద వాక్యము ద్వారా మనం ప్రతిరోజు బైబిల్ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభువును మహిమపరుచుకొని విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాము. ఈరోజు పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ఆశీర్వాద వాక్యం ఏమనగా కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనము. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. మరొక మారు చదువుకుందాము. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనము. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు అత్యంత స్పష్టంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, పరలోకపు తండ్రి వారి యొక్క సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు అని తెలియజేస్తున్నాడు. అయితే ఆ ఒక్క విషయాన్ని కాకుండా ఆ పరలోకపు తండ్రి కుడి చేతిలో నిత్య సుఖములు కలవని కీర్తనకారుడు అత్యంత స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. మనము వివేచనతో ఇటువంటి విషయాలను గమనించగలము. దీనితో పాటు జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు అని పరలోకపు తండ్రి యొక్క మహా గొప్ప ప్రేమను గూర్చి కీర్తనకారుడు మనకు తెలియజేయడం జరుగుతుంది. కానీ మనం ఏవేవో తాత్కాలిక సంతోషాల కొరకు, తాత్కాలిక సుఖాల కొరకు ఎక్కడెక్కడో మనం తిరగడం జరుగుతుంది. అత్యంత తుచ్చమైన తాత్కాలిక సుఖాల కొరకు, సంతోషాల కొరకు పరలోకపు తండ్రి యొక్క గొప్ప మార్గానికి వ్యతిరేకంగా మనం నడవడం జరుగుతుంది అని మనం గ్రహించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారే సాక్షాత్తు స్వయంగా పలికాడు కదా, నేనే మార్గమును, సత్యమును, జీవమును అని. అయినప్పటికీ మనం ఆ మార్గాన్ని అన్వేషించకుండా, ప్రభువారి మార్గంలో ప్రయాణించకుండా ఏవేవో మార్గాల్లో ప్రయాణం చేస్తూ ఉంటాము. ఎవరెవరో సలహాలు, సూచనలు తీసుకొని లోక సంబంధంగా నష్టపోతూ అవమానాల పాలవుతూ ఉంటున్నాము, తృణీకరించబడుతూ ఉంటున్నాం. అలాంటి సందర్భంలో కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు తన జీవ మార్గంను చూపించడానికి నిత్యం ఆశపడుతూనే ఉంటాడు అని మనం గమనించాలి. కీర్తనకారుడు కూడా మనకి ఈ విషయాన్ని స్ప సుస్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. కానీ మనలో కొందరు విశ్వాసులమని చెప్పుకుంటూనే లోక సంబంధ ఆశల కొరకు, లోక సంబంధమైన కోరికల కొరకు, లోక సంబంధమైనటువంటి సుఖముల కొరకు జీవ మార్గాన్ని విడుస్తారు. జీవ మార్గాన్ని వదులుకొని ఏవేవో మార్గాల్లో ప్రయాణిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడో తమ సంతోషాలను వెతుక్కుంటూ ఉంటారు. ఒకరేమో కీర్తి ప్రతిష్టలు కావాలని, మరొకరేమో ఇంకొక అవతలి వ్యక్తితో పొగ పొగడతలు పొగిడించుకోవాలని, తన యొక్క ఘన ఘనమైన జీవితం గురించి ప్రకటించుకోవాలని, ఇలా తుచ్చమైనటువంటి తాత్కాలికమైనటువంటి ఏవేవో కోరికలతోటి మానవుడు పరలోకపు తండ్రి అయిన యెహోవా యొక్క నిత్య సుఖానికి దూరం అవుతున్నాడు, సంపూర్ణ సంతోషానికి దూరం అవుతున్నాడు, ఆయన యొక్క జీవ మార్గానికి దూరం అవుతున్నాడని కీర్తనకారుడు చెప్పకని చెప్పడం జరుగుతుంది. అయితే లోక సంబంధ వ్యక్తుల సలహాలు సూచనలతో ప్రభువుకు వ్యతిరేకమైన మార్గంలో తాత్కాలిక సంతోషము, తాత్కాలిక సుఖములను పొందుతాము. కానీ మన మార్గాన్ని ఆ పరలోకపు తండ్రికి అప్పగించినప్పుడు ఆయన ఖచ్చితంగా మనకు జీవ మార్గాన్ని చూపుతాడు. అవునండి, మరి ఆయన మన మార్గాన్ని ఆయనకు అప్పగించాలి. ఆయన చేతులకు అప్పగించుకొని సజీవ యాగంగా మన శరీరాలను ఆయనకు అప్పగించుకొని సమర్పణతో మనం బతికినప్పుడు నూటికి నూరు శాతం ఆయన యొక్క జీవ మార్గాన్ని పరలోకపు తండ్రిని యెహోవా వారు మనకు చూపడం అనేది జరుగుతుంది. ఎంతోమంది బైబిల్ గ్రంథంలో ఎంతోమంది చరిత్రకారులు, ఎంతోమందిని మనం ఎన్నో పాత్రలను మనం చూస్తూనే ఉంటాం. వారందరూ తమ యొక్క జీవితాలని నిస్సందేహంగా పరలోకపు తండ్రి అయిన యెహోవా వారి చేతులకు అప్పగించుకోవడం చేత ఎంతో హెచ్చించబడ్డారు, అత్యద్భుతంగా ఆశీర్వదించబడ్డారు. మరి అలాంటి వారిని చూస్తూ వారి గురించి తెలుసుకుంటూ మరి జీవ గ్రంథాన్ని అధ్యయనం చేస్తూ కూడా మనం మరి వారి మార్గంలో నడవకుండా అనేకమైన తాత్కాలిక మార్గాల్లో నడవడం, తాత్కాలిక ఆనందాలను, సంతోషాలను, సుఖాలను పొందుకోవడానికి ప్రయత్నించడం ఎంతటి మూర్ఖత మూర్ఖత్వంతో కూడిన విషయం అంటే అది మనకు మనం మాత్రమే ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనం ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం ఆయన శరణు జొచ్చి నిల్చున్నప్పుడు ఆయన సంపూర్ణ సంతోషమును మనకు కలుగజేయవాడు మనం ఆరాధిస్తున్న పరలోకపు తండ్రి. మనం మన శరీరాలను సజీవయాగంగా ఆయనకు అప్పగించినప్పుడు ఆయన కుడి చేతిలోని నిత్య సుఖాన్ని మనకు అనుగ్రహించేవారు మన పరలోకపు తండ్రి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన శరణు జొచ్చాలి, ఆయన చిత్తానుసారంగా జీవించాలి, ఆయనకు ఆయన అధికారానికి లోబడాలి. మన ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి లోబడ్డప్పుడు ఆయన సంపూర్ణ సంతోషాన్ని మనకు కలుగజేస్తాడు. మన పరలోకపు తండ్రి మన చెయ్యి విడిచేవాడు కాదు, మనల్ని లేవనెత్తువాడు. ఇడువను ఎడబాయనని ఆయన స్పష్టంగా మనకు తెలియజేశాడు బైబిల్ గ్రంథం ద్వారా. అందుకే అదేవిధంగా మన శరీర లోక సంబంధమైన శరీరేచ్ఛలని చంపుకొని సజీవయాగంగా మన శరీరాన్ని ఆయనకు అప్పగించినప్పుడు ఆయన కుడి చేతిలో నిత్య సుఖాన్ని మనకు అనుగ్రహిస్తాడు మన పరలోకపు తండ్రి. ఇంతవరకు లోక సంబంధంగా ముందుకు సాగి మనం ఆయన జీవమునకు, ఆయన జీవ మార్గమునకు, ఆయన ఇచ్చే సంపూర్ణ సంతోషమునకు, ఆయన కుడి చేతిలో నిత్య సుఖమునకు దూరం అయి ఉన్నామేమో. కానీ ఇకపై అలా జరగకూడదు. అస్సలు నూటికి నూరు శా నూటికి నూరు శాతం మనం అలా చేయకూడదు. ఇకపైన ఇకపైన ఇప్పటివరకు జరిగి ఉండొచ్చు, ఇకపైన జరగకూడదు. మన చిత్ ఆయన చిత్తానుసారం మనం ముందుకు నడుచుకుందాం. మన యొక్క జీవన మార్గాన్ని ఆయన చేతులకు అప్పగించుకుందాం. ఆయన యొక్క పరలోకపు తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించుదాం, ఆజ్ఞలను పాటించుదాం, ముందుకు సాగుదాం. తద్వారా ఆయన సంపూర్ణ సంతోషానికి, ఆయన నిత్య సుఖానికి, ఆయన జీవ మార్గానికి మనం పాత్రులం అవుదాం. పాత్రులం అయ్యి మన జీవితాన్ని అత్యంత సంతోషంగా కడముట్టించుదాం. ఈ విధంగా మనం కొనసాగాలని మనం ఆశపడ్డప్పుడు ప్రభువారు మనకు అనేక మార్గాలను, ద్వారాలను తెరవడం జరుగుతుంది. ఆయనే నడిపిస్తాడు. మనం ఆశను కలిగి మనం ముందుకు సాగినప్పుడు పరలోకపు తండ్రి మనం ఒక ఒక అడుగు ఆయన వైపు వేసినప్పుడు ఆయన వంద అడుగులు మన వైపు వేస్తాడు. ఆ విధంగా మనం ప్రభువుని యొక్క కృపకు పాత్రులమై ఆయన ఆయన యొక్క నిత్య జీవంలో మనం ముందుకు సాగుతూ ఆయన యొక్క కృపలో భద్రంగా రక్షణ కవచంలో శాంతి, సమాధానం, నెమ్మదిని కలిగి మనం ముందుకు సాగుటకు ప్రయత్నిద్దాం. ఈ రోజంతట్లో ఈ వాగ్దానాన్ని మనము క్లెయిమ్ చేసుకొని మనకు మనం అన్వయించుకొని పరలోకపు తండ్రిని మహిమపరుచుకొని విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, నిజమే తండ్రి, జీవ మార్గము నీవు మాకు తెలియజేసేదు తండ్రి. నీ సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు దేవా, నీ కుడి చేతిలో నిత్య సుఖము కలదు తండ్రి. మరి మేము మూర్ఖులమై, పాపులమై, నీచులమై, నికృష్టులమై మీ యొక్క మార్గానికి వ్యతిరేకంగా ప్రయాణించి తాత్కాలిక ఆనందాలు, తాత్కాలిక సంతోషాలు, తాత్కాలిక సుఖాలకు కక్కుర్తిపడి మేము మీ జీవ మార్గానికి దూరమయ్యాం తండ్రి. ఇదిగో ప్రభువా, నేడే ముట్టండి ప్రభువా. మాలో ఎవరెవరైతే విశ్వాసులమని చెప్పుకుంటూ, క్రైస్తవులమని చెప్పుకుంటూ మీ మార్గానికి దూరంగా వెళ్ళామో మమ్మల్ని అందరూ మీ పరిశుద్ధాత్మ తాకిడితో ప్రోక్షించండి ప్రభువా. మీరు కల్వరి సిలువలో మీరు కార్చిన రక్తం చేత మమ్మల్ని కడగండి తండ్రి. మీ జీవ మార్గమును మాకు ప్రయా మాకు ప్రసాదించండి ప్రభువా. ఇదిగో తండ్రి, మరి మేమందరం ఏకీభవించి ప్రార్థిస్తుండగా మా కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి, మా పిల్లల్ని ఆశీర్వదించండి తండ్రి, మా రాకపోకలను మీ యొక్క రక్షణ కలిగించండి తండ్రి. మాకు మంచి ఆరోగ్యాన్ని, మీ ఆశీర్వాదాన్ని అందించి మీ సన్మార్గాన్ని మాకు ప్రసాదించండి తండ్రి. మీ సన్మార్గంలో మేము ముందుకు సాగుటకు కావాల్సిన సకల శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించండి తండ్రి. కీర్తనకారుడు తెలియజేసినట్లుగా మీ సంపూర్ణ సంతోషానికి, మీ నిత్య సుఖానికి, మీ జీవ మార్గమునకు మేము పాత్రుల మగులాగున మా జీవితాలను మార్చివేసి కట్టండి తండ్రి. మా కుటుంబాలను కట్టండి తండ్రి. మాలో ఎవరెవరమైతే మీకు అవిధేయంగా చేస్తున్నామో, మాలో ఎవరెవరైతే మీకు వ్యతిరేకమైన మార్గంలో ప్రయాణిస్తున్నామో మమ్మల్ని అందరినీ లేవనెత్తండి ప్రభువా, కట్టండి తండ్రి. మా తాత్కాలిక సుఖాలకు, సంతోషాలకి మేము కక్కుర్తి పడకుండా మేము నిత్య సుఖం కోసం ముందుకు సాగుటకు సహాయం చేసి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపండి తండ్రి. మా ద్వారా మరింత విస్తృతంగా, దృఢంగా సువార్త ప్రకటించబడుటకు సహాయం చేసి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి కరుణించి కటాక్షించండి తండ్రి. మా తల్లిదండ్రులని, మా పిల్లల్ని, మా బంధువులని, సమస్త జనులని, సమస్త విశ్వాసులని, మీ సువార్త ప్రకటిస్తున్న దైవజనులని, మీ సువార్తికులని, మిషనరీస్ని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని మీ కృపలో భద్రపరిచి మీ సన్మార్గంలో, మీ జీవ మార్గంలో మేమందరం నడుచుటకు సహాయం చేసి మా జీవితాల్లో శాంతిని, సమాధానం, నెమ్మదిని నింపి నడిపించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని సర్వోన్నతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్.